అందరికీ నమస్కారం. వెన్నుపోటు అంటే గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి మరో పేరు అని చెప్పుకోవచ్చు వెన్నుపోటు. మరి ఈసారి గత జరిగిన సంవత్సరం క్రితం జరిగిన ఎలక్షన్స్లో ఈ రాష్ట్ర ప్రజలందరినీ ఆయన చెప్పినటువంటి అబద్ధపు మాటలతో ఎంతలా వెన్నుపోటు పొడిచారో మనందరం సంవత్సరం నుంచి చూస్తూనే ఉన్నాం. అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోయినా ఒక హామీ నెరవేర్చలేదు, ఒక పథకం అమలుపరచలేదు. కనీసం నిరుద్యోగ భృతి అన్నారు, అది కూడా ఇవ్వలేదు. మహిళలకి గ్యాస్ సిలిండర్లు అన్నారు, అది కూడా ఇవ్వలేదు. వృద్ధుల పింఛన్లలో మళ్ళీ కోతలు, రైతులు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు, మహిళలకి భద్రత లేదు. సో ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక అంధకారంలో ఉన్నటువంటి పరిస్థితి. మరి వీటన్నిటినీ కూడా నిరసిస్తూ, ఈ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ, ఈ కూటమి ప్రభుత్వంలో జరిగేటువంటి అరాచకాలన్నింటినీ కూడా గొంతెత్తి చెబుతూ ప్రతి జిల్లాలో కూడా జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినం నిర్వహించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. మరి ప్రతి కార్యకర్త కూడా మీ జిల్లాలో జరిగేటువంటి ఈ వెన్నుపోటు దినంలో పాల్గొని సంబంధిత అధికారులకు వినతి పత్రాలు అందించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
కాపాడుకున్నందుకు వెన్నుపోటు దినం పెడతారంట. సిగ్గుండాల ఒక మాట మాట్లాడడానికి. మేము ఒకటే చెప్తున్నాం జనసేన పార్టీ తరఫున, వెన్నుపోటు దినం పెట్టుకుంటావో తద్దినం పెట్టుకుంటావో ఏమైనా పెట్టుకో, మాకైతే గుడ్డుపోటు దినం కావాలి. మేమందరం కూడా దీనికి లెటర్ పెడుతున్నాం, ఒక లోగో కూడా తయారు చేస్తాం, ఆ లోగో కూడా 2 రోజులు రిలీజ్ చేస్తాం. బాబాయ్ ఆత్మశాంతి కలగాలంటే కనీసం ఆయన కోసం మనం ఒక రోజు క్రియేట్ చేసుకుందాం ప్రపంచవ్యాప్తంగా అని చెప్పి కూడా తెలియజేస్తూ సైకో జగన్ బ్యాచ్ కూడా చెప్తున్నాం. ప్రజలన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, ప్రజలన్నీ చూస్తున్నారు. నీ కార్యకర్తలు అని చెప్పి డ్రగ్గిస్టులు, డకాయిట్లు, శాడిస్టులు, రేపిస్టులు వాళ్ళందరూ పరామర్శించి జగన్ ఈరోజు ర్యాలీగా పోయినారంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో ఏమీ లేదండి.
అంటే ప్రభుత్వం వచ్చి ఏడాది అవుతుంది, ఇప్పటికీ కూడా ఒకటి రెండు హామీలు తప్ప ఇంకేది అమలు చేయలేదు. అందుకే ప్రజలకు వెన్నుపోటు పొడిచారు కాబట్టి అంటారు.
ఒకటన్నా 3000 రూపాయలు పింఛను ఇస్తున్నాం. జగన్ ఎన్నిసార్లు ఇచ్చాడు పింఛను? 3000 రూపాయలు జగన్ ఇచ్చాడు పింఛను. 2000, 2 సంవత్సరాలు 250, మళ్ళీ ఒక సంవత్సరం 250, మళ్ళీ ఒక సంవత్సరం 250. ఎలక్షన్ ముందు 3000కు ఇచ్చాడు. మేము రావడమే 4000 ఇస్తున్నాము. 4000 12, 12,000 ఎక్స్ట్రా స్టార్టింగ్ 3000, 15,000 ఆల్రెడీ చేరిపోయింది ఎక్స్ట్రాగా అందరికీ. వాళ్ళ లెక్క ప్రకారం మారితే మేము లెక్కలో వీకేం కాదు, మాకు మ్యాథ్స్ బాగొచ్చు, వాళ్ళకన్నా బ్రహ్మాండం చెప్తాం లెక్కలో. ఇప్పుడు ఎవరో మొన్న అంటుంది మాకు 15,000 రావాలి, అమ్మ ఒడి రాలేదంటుంది. ఓకే ఇస్తున్నాం, జూలైలో జూన్లో ఇస్తామని చెప్పాం. ఆ జూలైలో ఉచిత బస్సు పెడుతున్నాము, ఆల్రెడీ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాము, అలాగే నిరుద్యోగ ఉద్యోగాలు ఇస్తున్నాము, పరిశ్రమలు తీసుకొస్తున్నాం, అన్నీ చేస్తున్నాం ఒక్కొక్కటిగా. రేషన్ షాపులు దందా చూడండి, మాఫియాని పక్కకు పెట్టాం. అట్లా లెక్కేస్తే లెక్కలు మీరు మాట్లాడితే లెక్కలు నేను కూడా చెప్తా. మీరు 3000 ఇచ్చి మేము 4000 ఇచ్చాం. 12 సంవత్సరం ఇప్పుడు 12 నెలలకి 12,000 ప్లస్ 3 15,000 ఆల్రెడీ చేరిపోయింది మీ అకౌంట్లోకి.
ఇప్పుడు మేము ఇస్తే మళ్ళీ బోనస్ మీకు. ఇప్పుడు మేము ఇస్తే అమ్మఒడి పథకం ఇస్తే మళ్ళీ బోనస్ మీకు, ఆ పథకం తల్లి వందనం. కాబట్టి లెక్కలు మేము ప్రజలకి ఏం చేస్తున్నాం. వీళ్ళ ఊరికే ప్రజలు వెన్నుపోటు పొడిచారని చెప్పుకోలేక సిగ్గు లేక మేము పొడిచామని చెప్పుకొని ఒక దానికి దినం పెట్టుకున్నారు, తద్దినం లాగా పెట్టుకోండి.
కూటమి ప్రభుత్వం మాజీ మంత్రులపై కక్ష కట్టి కూడా అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని చెప్పి
నాకన్నా విజయసాయి రెడ్డి బాగా చెప్తాడు బ్రహ్మానంద దాని గురించి. ఆయన పార్ట్నర్, నాకన్నా ఆయనకి బాగా తెలుసు విషయాలు, నాకన్నా కొంచెమే తెలుసు. వాళ్ళ మంత్రులు ఏం చేస్తారో మాకందరూ సగమే తెలుసు. విజయసాయి రెడ్డి తాతకైతే చాలా బాగా తెలుసు, ఆయన అయితే ఇంకా బ్రహ్మాండంగా చెప్తాడు జగన్మోహన్ రెడ్డి మంత్రులు ఏం చేశారో. Thank you అన్న, జై హింద్. ఇది పట్టుకున్నాం.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.